Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతుంటారు, రతి తర్వాత వెంటనే నీరస పడిపోతున్నాము, మళ్ళీ సెకండ్ టైం చేయడానికి చాలా సమయం పడుతుంది, ఆసక్తి ఉండడం లేదు, ఓపిక ఉండడం లేదు, దీనికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని చాలా మంది కూడా అడుగుతుంటారు. చాలా మంది కూడా ఈ సమస్యతో బాధపడుతున్నారు. అయితే పెళ్ళైన కొత్తలో కొంతమంది నేను రెండు సార్లు చేసాము, మూడు సార్లు చేసాము, నాలుగు సార్లు చేసాము అని కొంతమంది చెప్పడము, వీళ్ళు చేయలేకపోవడము, దాన్ని కంపారిజన్ చేసుకొని కూడా అయ్యో నేను ఒకసారి కూడా చేయలేకపోతున్నానే అని ఫీల్ అయ్యే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. పెళ్ళైన కొత్తలో ఈ సమస్యలు సహజంగా చాలా మంది ఎదుర్కొంటూ ఉంటారు. ఎక్కువ సార్లు చేయాలని కోరిక ఉంటుంది, ఆసక్తి ఉంటుంది, అన్నీ ఉన్నా కూడా బాడీ అనేది, శరీరం అనేది సహకరించదు. కారణం, ఒకసారి పాల్గొన్న తర్వాత శరీరం చాలా బలహీన పడిపోతుంది, తిరిగి ఎనర్జీ అనేది డెవలప్ కాదు. ఈ తిరిగి ఎనర్జీ కనుక మనకు డెవలప్ అయినట్లయితే మళ్ళీ పాల్గొనేటువంటి ఆసక్తి అనేది మనకు కలుగుతూ ఉంటుంది. అయితే అలాంటి సందర్భాలలో ఒకసారి కలిసిన తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు ఫాలో అయినట్లయితే ఇది మీకు శరీరానికి మళ్ళీ తొందరగా ఇన్స్టెంట్ ఎనర్జీని ఇవ్వడానికి చక్కగా ఉపయోగపడుతుంది, చాలా అద్భుతంగా పనిచేస్తుంది కూడా. మీరు చేయవలసిందల్లా ఒక గ్లాసు గోరువెచ్చటి నీటిలో, గుర్తుపెట్టుకోండి, ఒక గ్లాసు గోరువెచ్చటి నీటిలో నేను చెప్పిన వాటిని చెప్పినట్టుగా కలుపుకోండి, ఓకేనా? ఒక చెంచాడు నిమ్మరసం, గుర్తుపెట్టుకోండి, ఒక చెంచాడు నిమ్మరసం, ఒక చెంచాడు అశ్వగంధ చూర్ణం, గుర్తుపెట్టుకోండి, ఒక చెంచాడు అశ్వగంధ చూర్ణం, ఒక చెంచాడు తేనె, ఒకటి లేదా ఒకటిన్నర చెంచాడు అయినా పర్లేదు తేనె, ఒక చెంచాడు పటిక బెల్లము, తర్వాత ఒక చిటికెడంతా వెలిగారము, పచ్చకర్పూరం, చిటికెడంత వెలిగారము, పచ్చకర్పూరం, వీటన్నిటిని అందులో వేయండి. ఇవన్నీ కూడా శరీరానికి ఇన్స్టెంట్ ఎనర్జీని ఇవ్వడానికి చక్కగా ఉపయోగపడతాయి, ఓకేనా? సో వెలిగారము కానివ్వండి, ఈ తర్వాత పచ్చకర్పూరం కానివ్వండి, దాదాపుగా అన్ని రకాల చౌదపొడి దుకాణాల్లో కూడా ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి. అవి ఎక్కువ మోతాదులో వేయద్దు, చిటికెడు మోతాదులోనే వేసుకోవాలి, ఓకేనా? తర్వాత నిమ్మరసం గురించి మనకు అందరికీ తెలుసు, అది శరీరానికి ఇన్స్టెంట్ ఎనర్జీని ఏదైనా వ్యర్థాలను ఉంటే బయటికి పంపించడానికి చక్కగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా తేనె కూడా శరీరానికి మంచి ఇమ్యూనిటీని, అదేవిధంగా ఇన్స్టెంట్ ఎనర్జీని ఇవ్వడానికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది, ఓకేనా? వీటన్నిటిని కలుపుకొని గోరువెచ్చని నీటితో కనుక మీరు రతిలో పాల్గొన్న తర్వాత తీసుకున్నట్లయితే కేవలం ఒక హాఫ్ అన్ అవర్ లోనే మళ్ళీ మీకు తిరిగి యథాశక్తిని ఇది అందించడం జరుగుతుంది. అంతేకాకుండా అశ్వగంధలో కూడా చక్కటి అంటే శరీరానికి నర నరాల బలాన్ని ఇచ్చేటువంటి ఇన్స్టెంట్ గా ఎనర్జీ ఇచ్చేటువంటి లక్షణాలు కూడా అందులో ఉంటాయి. కాబట్టి దీన్ని గోరువెచ్చటి నీటిలో, గోరువెచ్చటి నీరు తీసుకుంటే శరీరానికి త్వరగా ఇమిడిపోతుంది. కాబట్టి గోరువెచ్చటి నీటిలో కనుక దీన్ని తీసుకుంటున్నట్లయితే కోల్పోయినటువంటి శక్తిని మళ్ళీ తిరిగి వెంటనే ఒక అతి త్వరగానే పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్లో మరీ తిరిగి పొందడం అనేది జరుగుతుంటుంది. ఆ తర్వాత మీ ఆసక్తిని బట్టి, మీ ఇంట్రెస్ట్ని బట్టి, మీ సౌకర్యాన్ని బట్టి మీరు మళ్ళీ పాల్గొనడానికి అవకాశం అనేది కలుగుతుంటుంది. ఇది కేవలం ఈ విషయంలో కాకుండా మరే విషయాల్లో కూడా మీరు ఇబ్బందిగా ఉన్న, అంటే మీన్స్ బలహీనంగా అనిపించినా, నీరసంగా ఉన్నా, కొంతమంది ఏదైనా పని చేసి చేసి వెంటనే అలసిపోతారు. ఇలాంటి సందర్భాల్లో కూడా దీన్ని వాడుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి సమస్యలు రావు, శరీరానికి మంచి బలాన్ని కూడా చేకూర్చడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఒకవేళ మీరు అయినా కూడా చేయలేకపోతున్నాము, ఆసక్తి ఉన్నా మేము ఇందులో పార్టిసిపేషన్ పూర్తి స్థాయిలో చేయలేకపోతున్నాము, ఎక్కువ సార్లు చేయలేకపోతున్నాము అని అనుకున్నట్లయితే కనుక దీనికి కొంత ట్రీట్మెంట్ అనేది అవసరం. నరాల బలానికి ఉన్న హార్మోన్స్ త్వరగా డెవలప్ అంటే కొంత ట్రీట్మెంట్ అవసరం. ఇలాంటి ట్రీట్మెంట్స్ కోసం వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాల్ని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాల్ని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.